ఏపీలో ఒక కొత్త బ్యాక్టీరియా వల్ల ప్రస్తుతానికి ఒక వ్యాధి వ్యాపిస్తుంది. ఆ బ్యాక్టీరియా పేరు స్క్రబ్ టైఫస్. ఈ స్క్రబ్ టైఫస్ అనే ఈ బ్యాక్టీరియా వల్ల ఒక మహిళ మృతి చెందిందంటే అర్థం చేసుకోండి. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది రాజేశ్వరి. మనం ఆ ఫోటోలో చూడొచ్చు, తను చనిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి ఈ బ్యాక్టీరియా వ్యాపిస్తుంది. భయానికి గురవుతున్నారు ప్రజలు, భయపడుతున్నారు, ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇటు ప్రస్తుతం రాష్ట్రంలో 1317 స్క్రబ్ టైఫస్ పాజిటివ్ కేసులు ఉన్నాయి. అలాగే చిత్తూరులో 379, కాకినాడలో 141, విశాఖపట్నంలో 123, కడపలో 94, నెల్లూరులో 86, అనంతపురంలో 68, తిరుపతిలో 64, విజయనగరంలో 59, కర్నూలులో 42, అలాగే అనకాపల్లిలో 41, శ్రీకాకుళంలో 34, అన్నమయ్యలో 32, గుంటూరులో 31, నంద్యాలలో 30 కేసులు. నల్లి లాంటి కీటకం కుట్టడం వల్ల వ్యాపిస్తుంది ఈ వ్యాధి అని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. జ్వరం, వాంతులు, అలాగే అలసట, దగ్గు, వ్యాధి ఇలాంటి లక్షణాలు ఉంటున్నాయి. సో మొత్తం మీద ఈ స్క్రబ్ టైఫస్ ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన 26 జిల్లాల్లో దీనికి సంబంధించిన కేసెస్ ప్రస్తుతానికి రిపోర్ట్ అయ్యాయి. ఒకసారి మనం చూస్తే కనుక ఎర్లీ డిసెంబర్ నుంచి ఇప్పటిదాకా దాదాపు 1317, 1317 కన్ఫర్మ్డ్ పాజిటివ్ కేసెస్ అంట. పాజిటివ్ అంటే ఇది కూడా కరోనా లాగా పాజిటివ్, నెగిటివ్ కేసెస్. పాజిటివ్ అయిన తర్వాత వాళ్ళని ట్రీట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో విజయనగరంకి సంబంధించిన చీపురుపల్లి మండలంలోని ఈ రాజేశ్వరి, 36 ఇయర్స్ ఆమెకి, 36 సంవత్సరాలు. ఈ రాజేశ్వరి చనిపోయింది ట్రీట్మెంట్ తీసుకుంటున్న సమయంలోనే. మొత్తానికైతే ఈమె చనిపోవడంతో ఒక్కసారిగా షాక్కు గురయ్యారు ఇటు అధికారులు, ఇటు హెల్త్ ఆఫీషియల్స్, అలాగే అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు కూడా గురయ్యారంటే ఆలోచించండి. ప్రస్తుతానికి ఈ బ్యాక్టీరియా 26 జిల్లాల్లో, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన 26 జిల్లాల్లో ఉంది. మొత్తం మీద 6,600 శాంపుల్స్ని ప్రస్తుతానికి హెల్త్ ఆఫీషియల్స్ కలెక్ట్ చేశారు. కలెక్ట్ చేసి ఇప్పుడు టెస్టింగ్ ఫెసిలిటీస్, ఏపీలో ఉన్న టెస్టింగ్ ఫెసిలిటీస్కి, అలాగే మేజర్ గవర్నమెంట్ హాస్పిటల్స్, అలాగే ఒక 17 డిస్టిక్ పబ్లిక్ హెల్త్ ల్యాబ్స్ ఉన్నాయి. ఆ ల్యాబ్స్ అన్నిటికీ కూడా ఈ 6,600 శాంపిల్స్ని ప్రస్తుతానికైతే పంపించారు టెస్ట్ చేయడానికి. సో ఆ టెస్ట్ తర్వాత ఎంతమందికి పాజిటివ్ వస్తుంది, ఇంకా మిగతా వాళ్ళ సిట్యువేషన్ ఎలా ఉంది అనే అప్డేట్ కూడా తీసుకునే అవకాశం ఉంది. సో మొత్తం మీద బాగా ఎఫెక్ట్ అయిన జిల్లాల గురించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఏపీకి సంబంధించి మోస్ట్ ఎఫెక్టెడ్ డిస్ట్రిక్ట్స్ ఒక్కసారి మనం చూస్తే కనుక ఇటు చిత్తూరు హైయెస్ట్ ఉంది. చిత్తూరులో దాదాపు 379 కేసెస్. నాకు తెలిసి ఏపీలో ప్రస్తుతానికి హైయెస్ట్ కేసెస్ చిత్తూరు జిల్లా అని చెప్పుకోవచ్చు. చిత్తూరు జిల్లా నుంచి 379, 379 కేసెస్. కాకినాడ నుంచి 141 కేసెస్. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో ఇటు కాకినాడ డిస్టిక్ ఉంది. కాకినాడ డిస్టిక్ నుంచి 141 కేసెస్ ఉన్నాయి. థర్డ్ ప్లేస్లో విశాఖపట్నం ఉంది. విశాఖపట్నం నుంచి దాదాపు 123 కేసెస్. ఇటు వైఎస్ఆర్ కడప నుంచి వైఎస్ఆర్ కడప నుంచి 94 కేసెస్ ఉన్నాయి. దాని తర్వాత నెల్లూరు నుంచి 86 కేసెస్. నెల్లూరు నుంచి 86 కేసెస్. అలాగే మిగతా డిస్ట్రిక్ట్స్ మనం చూస్తే కనుక ఇటు అనంతపూర్ ఉంది, తిరుపతి ఉంది, విజయనగరం, కర్నూలు, అనకాపల్లి, శ్రీకాకుళం, అన్నమయ్య, గుంటూరు, నంద్యాల. ఆల్మోస్ట్ ఏపీ నుంచి మనం ఇప్పుడే చెప్పుకున్నాం 26 జిల్లాలు, 26 జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి. ఒక నల్లి లాంటి ఒక చిన్న బ్యాక్టీరియా లాంటిది ఒకటి, ఒక పురుగు కుట్టడం వల్ల ఈ బ్యాక్టీరియా వస్తుంది. ఈ బ్యాక్టీరియా వల్ల చనిపోతున్నారు మనుషులు అంటే అర్థం చేసుకోండి. దీనికి సంబంధించి లేటెస్ట్ ఒకసారి మనం ఇటు చూద్దాం. స్క్రబ్ టైఫస్ ఒకసారి దీనికి ఈ బ్యాక్టీరియా గురించి చెప్పే ప్రయత్నం చేస్తా. Scrub typhus is caused by the bacterium Orientia and is transmitted by the bite of an infected larval mite. So ఒక పురుగు లాంటిది మీకు ఎప్పుడైతే కుడుతుందో, కుట్టినప్పుడు ఈ బ్యాక్టీరియా పురుగు ద్వారా మీకు వచ్చే అవకాశం ఉంది. And it does not spread from person to person. అంటే ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి మాత్రం స్ప్రెడ్ అవ్వదు, వ్యాపించదు. కానీ పురుగు కుట్టినప్పుడు ఆ పురుగు ద్వారా ఈ బ్యాక్టీరియా మీకు వచ్చి మీరు సిక్ అయిపోయి, అంటే మీరు సిక్ అయిపోయే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సిమ్టమ్స్ కూడా ఒక్కసారి మనం మాట్లాడుకున్నాం. హై ఫీవర్, ఒక్కసారిగా చలి జ్వరం వచ్చినట్టు చిల్స్, హై ఫీవర్, చిల్స్, అలాగే సివియర్ హెడేక్, తలనొప్పి, భారీగా తలనొప్పి, అలాగే ఒళ్ళు నొప్పులు, బాడీ ఏక్స్ కానీ, అలాగే మజిల్ పెయిన్, కొంత ర్యాషెస్ కూడా అయ్యే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి ప్రకాష్ ఉన్నారు. డిఎంఎఫ్ నరసింహారాయుడుతో మా ప్రతినిధి ప్రకాష్ మాట్లాడారు. ప్రకాష్తో ఒకసారి ఆయన ఏం మాట్లాడుతున్నారో ఒకసారి ఆయన మాటల్లోనే వినే ప్రయత్నం చేద్దాం.
స్క్రబ్ టైపస్ అనే